ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై Anakapalli M P C M Ramesh hot comments చేశారు. వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి డిప్యుటేషన్ పై తీసుకొచ్చిన అధికారులు అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. మైనింగ్, మద్యం కుంభకోణాలకు ప్రధాన సూత్రధారులు వారేనని, ప్రజల సొమ్మును దోచుకున్న వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.
లిక్కరు ఏ విధంగా పాలసీ చేశారు, వారి దగ్గర నుంచి డిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు, మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు, వీళ్ళందరూ కూడా డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు? వాసుదేవరెడ్డి, వెం రమణ వెంకటరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, ఇంకొకతను ఫైబర్ గ్రిడ్లో ఉన్నాడు మధుసూదన్ రెడ్డి. ఒక దాదాపు ఐపీఎస్లో అయితే ఒక పది మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి విచ్చల విడిగా పివి సత్యనారాయణ చేసిన అక్రమాల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఆయన్ను శిక్షించేంత వరకు నేను పోరాడుతూనే ఉంటా. లిక్కరు ఏ విధంగా పాలసీ చేశారు, వారి దగ్గర నుంచి డిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు, మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు, వీళ్ళందరూ కూడా.